హలో ఎవ్రీవన్, ఈరోజు ఒక మంచి టిప్తో మీ ముందుకు వచ్చేసాను. ముఖ్యంగా ఆడపిల్లల తల్లిదండ్రులకి, అంటే చిన్నపిల్లలు స్కూల్కి వెళ్ళే పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి ఈ కాలంలోనే కాదు మామూలుగా ఎప్పుడైనా కూడా పేలు ఎక్కువ పడుతూ ఉంటాయి, ఈళ్ళు ఎక్కువ పడుతూ ఉంటాయి, పేను కొరుకుడు వస్తూ ఉంటుంది, దానివల్ల చిన్న చిన్న ఇన్ఫెక్షన్ అది కూడా అవుతూ ఉంటుంది. ఏం చేయాలో తెలియదు. బట్ ఈ ఒక్క మ్యాజిక్ ప్రొడక్ట్ తోటి మళ్ళీ లైఫ్ టైంలో పేలు ఈళ్ళు అనేది అసలు సమస్య లేదు, ఇంక ఉండదు. ఇంకా అంత మంచి ప్రొడక్ట్ నేను మా అమ్మాయికి యూజ్ చేశాను కొన్ని సంవత్సరాల కిందట. ఇప్పటి వరకు మళ్ళీ ఎంత పేలున్న దగ్గర కూర్చున్నా కూడా మన జుట్టుకి అసలు రానే అంటుకోవు అలాంటిది. పైగా ఇది హెర్బల్, చిన్నపిల్లలు కూడా చక్కగా యూజ్ చేయొచ్చు, మళ్ళీ ఎప్పటికీ రాదు. ముఖ్యంగా ఈ వర్షాకాలంలో తొందరగా వస్తూ ఉంటాయి కదా. ఇది hair shield anti lice cream. ఇది యూజ్ చేయడం కూడా చాలా సింపుల్. తలంటి స్నానం చేసేసిన తర్వాత ఇది అప్లై చేసి ఒక 5 మినిట్స్ వదిలేసిన తర్వాత దాంతోపాటు ఇలా కోమ్ కూడా వస్తుంది. మొత్తం దువ్వేస్తే ఈళ్ళు పేలు అన్నీ పోతాయి, మళ్ళీ రానే రావు. సో ఎవరికైనా యూజ్ అవుతుందని చెప్పని ఈ చిన్న షేర్ చేస్తాను. దీని అమెజాన్ లింక్ పిన్ చేస్తాను నేను, కావాలంటే తెప్పించుకో.